రాష్ట్రంలో ఎనిమిదో విడతలో జగనన్న తోడు పథకం కింద నిధులను ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కి విడుదల చేశారు.
పూర్తి వడ్డీ భారాన్ని ప్రభుత్వమే భరిస్తూ మూడు లక్షల తొంభై ఐదు వేల మందికి ఒక్కొక్కరికి పదివేలు, అంతకు పైన కలిపి నాలుగు వందల పదిహేడు పాయింట్ తొంభై నాలుగు కోట్ల వడ్డీ లేని కొత్త రుణాలు సీఎం జగన్ ప్రభుత్వం అందిస్తోంది. మొత్తం పదహారు లక్షల డెబ్బై మూడు వేల ఐదు వందల డెబ్బై ఆరు మంది లబ్ధిదారుల్లో ఈ విడతలో వడ్డీ రియంబర్స్మెంట్ కింద ఐదు పాయింట్ ఎనభై ఒక్క లక్షల మంది లబ్ధిదారులకు పదమూడు పాయింట్ అరవై నాలుగు కోట్లు చెల్లించనున్నారు. ఈ రెండు కలిపి మొత్తం నాలుగు వందల ముప్పై ఒకటి పాయింట్ యాభై ఎనిమిది కోట్లను లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లో జమ చేశారు. ఈ సందర్భంగా సీఎం జగన్ మాట్లాడుతూ మన ప్రభుత్వం మానవత్వానికి మారుపేరుగా నిలబడింది. రాష్ట్రంలో మూడు పాయింట్ తొంభై ఐదు లక్షల మంది చిరు వ్యాపారులకు నాలుగు వందల పదిహేడు పాయింట్ తొంభై నాలుగు కోట్ల వడ్డీ లేని రుణాలు నాలుగున్నర ఏళ్లలో గొప్ప అడుగులు పడ్డాయి. ఈ పథకం ద్వారా చిరు వ్యాపారులు నాలుగు సార్లు లబ్ధి పొందారు. చిరు వ్యాపారులకు ఈ పథకంతో ఎంతో మేలు జరిగింది.
ఇలాంటివి వస్తువులు, ఆహార పదార్థాలు అమ్ముకునే ఇలాంటి వారు కానివ్వండి, రోడ్డు పక్కన టిఫిన్ సెంటర్లు నడుపుకుంటా ఉన్న ఇలాంటి వారు కానివ్వండి, గంపలు బుట్టల్లో వస్తువులు అమ్ముకునేవారు కానివ్వండి, లేదా ఆటోల మీద లేదా సైకిళ్ళపై వెళ్ళి చిన్న చిన్న వస్తువులన్నీ కూడా వాళ్ళవన్నీ కూడా అమ్ముకునే వారు కానివ్వండి, ఇలా వివిధ వృత్తుల కళాకారులు వీరు ఇటువంటి వారందరికీ కూడా వీళ్ళు బ్రతకడమే కాకుండా కొందరైతే వీళ్ళతో వీళ్ళు బ్రతుకుతూ ఇంకా ఇంకొకరికో ఇద్దరికో ఇంకా వీళ్ళు కూడా కొద్ది గొప్ప ఉపాధి చూపించే కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఈ కార్యక్రమం ఎంతగానో ఉపయోగపడుతూ ఉంది. మొదటి మొదటి సంవత్సరంలోనే ఇటువంటి వాళ్ళకందరికీ కూడా పదివేల రూపాయలు ఎలాంటి గ్యారంటీ లేకుండా పదివేల రూపాయలు వాళ్ళకి ఇవ్వడం, అది సకాలంలో వాళ్ళు చెల్లించిన వాళ్ళందరికీ ప్రతి ఏటా కూడా వాళ్ళను మోటివేట్ చేస్తూ ప్రభుత్వం తరపు నుంచి వాళ్లకు సున్నా వడ్డీ కిందనే వాళ్ళ కట్టిన వడ్డీని మళ్ళీ వాళ్ళకు వెనక్కి తిరిగి ఇవ్వడమే కాకుండా ప్రతి సంవత్సరం కూడా వెయ్యి రూపాయలు వాళ్ళను మోటివేట్ చేస్తూ వెయ్యి రూపాయలు పెంచుతూ దాన్ని పదమూడు వేల దాకా కూడా తీసుకొని పోయేట్టుగా ఈ స్కీమ్ను ఇవాల్వ్ చేయడం చాలా చాలా సంతోషాన్ని కలిగించే విషయం. ఇక్కడ ఇంకా కొన్ని సంతోషం కలిగించే ఇంకా కొన్ని కొన్ని విషయాలు కూడా ఈ స్కీమ్ ద్వారా చూస్తే ఈ పదహారు లక్షల డెబ్బై మూడు వేల మంది ఎవరైతే ఈ స్కీమ్లో లబ్ధి పొందినారో ఇందులో ఎనభై ఏడు ఎనభై ఏడు పాయింట్ ఒకటి మూడు శాతం అంటే ఎనభై ఏడు శాతం నా అక్క చెల్లెమ్మలే.
నిజంగా ఇది మరో మహిళా మా సాధికారత విషయంలో ఇది మరో ఒక మరో విప్లవం అని కూడా చెప్పొచ్చు. ఎనభై ఏడు పాయింట్ ఒకటి మూడు శాతం ఈ పదహారు లక్షల డెబ్బై మూడు వేల మందిలో రుణాలు తీసుకుని ఇలా కడతా ఉండి మళ్ళీ వెనక్కి తీసుకుని మళ్ళీ కడతా ఉన్న వాళ్ళలో ఎనభై ఏడు శాతం మంది నా అక్క చెల్లెమ్మలే. ఇంకొక సంతోషాన్ని కలిగించే విషయం కూడా ఏందనంటే ఈ పదహారు లక్షల డెబ్బై మూడు వేల మందిలో దాదాపుగా ఎనభై శాతం మంది, అంటే డెబ్బై తొమ్మిది డెబ్బై తొమ్మిది పాయింట్ ఒకటి నాలుగు శాతం నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ వి వర్గాల వాళ్ళే డెబ్బై తొమ్మిది పాయింట్ ఒకటి నాలుగు శాతం మేరకు వీళ్ళున్నారు.